నమస్తే, నేను మీ COMMON MAN SHIVA. ఎలా ఉన్నారు? మన ఖమ్మంలో సేంద్రియ రైతు బజార్ ఏర్పాటు చేశారు. రైతులు సేంద్రియ పద్ధతిలో గో ఆధారిత వ్యవసాయం పండిస్తున్న ఆహార ఉత్పత్తులు వాటిని వినియోగదారుడికి డైరెక్ట్గా అందించేలాగా బ్యాంకు కాలనీలో ఏర్పాటు చేశారు. ఖమ్మం ప్రజలు ఈ అవకాశాన్ని వినియోగించుకొని సేంద్రియ సాగు చేస్తున్న రైతుల్ని ప్రోత్సహిస్తారని కోరుకుంటున్నాను. నేను మీ common man Shiva. Please subscribe my channel. Organic rice కావాలన్నా డిస్క్రిప్షన్లో నంబర్ ఇస్తాను, సంప్రదించండి.